మొత్తానికి పార్టీ మాత్రం అద్దె రూపాయల చేసేవరా సూపర్ అసలు నీ అంతటా నువ్వు పలకరించడానికి వెళ్తే వాడు అవాయిడ్ చేయడం కొంతమంది అంతేరా మామా మారరు రెడీ మెచ్యూరిటీ తీసుకురా తీసుకురావాడిని కొంచెం గ్యాప్ దొరికితే జాలే వెంటనే ఇద్దరు మధ్య ఆడు గురించి ఆడు బాడుగా మేడతానే ఒప్పుకోను అలాంటిది ఏదో రకంగా నువ్వు కూడా ఫ్రెండ్ కాబట్టి సైలెంట్ గా ఉన్నా లేకపోతే ముందు నాలుగు నాలుగు గుళ్ళ రాలిపోయి సారీరా రే కాలేజ్ ఫ్రెండ్ అనేవాడు మాక్సిమం లాస్ట్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ కాల్ యూస్ వరకే ఆఫీస్ ఫ్రెండ్ అనేవాడు సాయంత్రం ఆరింటికి బైక్ ఎక్కి బాయ్ చెప్పేంతవరకే కానీ చైల్డ్ హుడ్ ఫ్రెండ్ మాత్రమే చర్చేంత ఈ విషయం నీకు అర్థం కాలేదంటే నీకు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయినా లేకుండా ఉండాలి లేదా దొన్నపోతుల్లో పెరిగినా నేను ఇంకా చైల్డ్ బాయ్ ఉండాలి సరదాగా ఉందా వచ్చాం సరదాగా ఉందాం Okay? Nah? Hi! Vasu, right? Hmm. I'm Maggie. Very confident. I'm very clear. <laughs> <laughs> hey, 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 hey.

माय स्टडी मैं सामने योगा बाबाएं माइंड की हेल्थ की मंझड़ी इसका नाम बोलो सर खाने के बाद भी ऐसा बैठ सकते हैं अब इसमें 12 आसन करेंगे बैठकर अंगूठा अंदर अंगुलियों ऊपर ऐसे बन सकते हैं नाभि के दोनों ओर मुठिया लगा देंगे मुठ्ठियां ऐसी जो मिली हुई सांस बाहर छोड़ के आगे झुक जाएंगे कमर में दर्द పొద్దున ఆరింటి గలరం పెట్టుకొని లేచి యోగా చూస్తాం అన్నార యోగా చేస్తారు కానీ చూడటం ఏంట్రా అబ్బ నీ గురించి వాడినందుకు రఘు వాడికి అబ్బి బాగా ఇచ్చాడు రాడు కాబట్టి వాడిని ఇచ్చి వదిలేశాడు అదే ఆడ ప్లేస్ లో నేనండి గురించి ఆడన బాగుంటే ఖచ్చితంగా కాలర్ కొట్టేవాడిని మరి అంత ఫీలింగ్ ఉన్నప్పుడు కదా మాట్లాడచ్చుకోసారు మార్నింగ్ ఇవాళ కాకపోతే రేపు మాట్లాడుకోవచ్చున్నా కదరా ఎందుకు టైం వేస్ట్ సిరిస్గా తీసుకుంటాడు అంటావా సింపుల్ గా తీసుకోవడానికి మీరు ఏమైనా పప్పు నేయ్యేసి నోట్లో ముద్ద పెట్టారా ముద్దు పెట్టారు జస్ట్ వెనక్కి తిరిగి చూస్తేనే వెంటపడి ఓకే అయినంత వరకు వదలరు అలాంటిది ముద్ద అంటే ఆల్రెడీ మంగసూతం చేత్తతో పట్టుకొని మండపం కోసం పెతుకుతూ ఉంటుంటాడు పదన కనుక అనవసరంగా తాగాను కనుక యా యా కనుక వెళ్ళి కీజ్ తీసుకురా కిస్ ఇచ్చేది మీరు కీస్ తాగాల్సిందినా మీరే వెళ్ళి తెచ్చుకోను ఓకేడ్ ఓన్లీ క్లోచ్ వస్తుంది బై హాయ్ ఇదిగోండి మీ జీప్ కీస్ థ్యాంక్స్ సారీ అంటే నైట్ మీరు డ్రాప్ చేశారు కదా జీపాక్ అని దిగి థ్యాంక్స్ కూడా చెప్పకుండా వెంటనే వెళ్ళిపోయాను పర్లేదు వాసు నైట్ వెళ్ళేటప్పుడు నీకు మొద్దు పెట్టాను కదా ఏదో తాగి పాజిటివ్ ఎమోషన్లో ఇట్స్ నాట్ మీరేమనుకుంటున్నారు తెలీదు ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ నాన్న బెస్ట్ ఫ్రెండ్ ఇష్టమైన కుక్క పిల్ల నచ్చినప్పుడు ముద్దు వచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటాం కదా ఇది అంతే ఇట్స్ ఓకే అది జరిగిన ఫ్యూ సెకండ్స్ లో దాని గురించి మర్చిపోయాను అక్కడ ఎందుకు వెయిట్ చేశానంటే నువ్వు ఇంట్లో జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళు లేదా అని అంతే ఎప్పుడు అవును సతీష్ నేను ఒక అమ్మాయిలో చేసింది కదా ఏమైందిరా చేసిన తప్పని తెలుసుకుని వెళ్ళిపోయి ఉంటది అదేం కాదురా ఒకరోజు మా విషయం మాట్లాడాలని వాళ్ళ నాన్న కలవాలంది వెజ్ సలాడ్ బ్రాక్లీ కార్న్ సలాడ్ గార్డెన్ గ్రీన్ సలాడ్ ఫర్ యూ అయ్యో అంకల్ నేను తాగేటప్పుడు ఏం తిన్నా అంత అయిపోయిన తర్వాత అందరం బిర్యానీ తిన్నాం ఓకే ఒక ఫోర్ లార్జ్ విస్కీస్ ఫైవ్ లార్జ్ విస్కీస్ విత్ సోడా అండ్ పెద్ద ఐస్ క్రీమ్స్ రౌండ్ గా ఉంది ఓకే యూ థింక్ తను మీకు చెప్పలేదా యాక్చువల్లీ తను ఫస్ట్ కలిసింది కూడా ఒక పార్టీలోనే తనలో నాకు నచ్చిన క్వాలిటీ తన కెపాసిటీ షీఈ్ వండర్ఫుల్ తినంటే కాలి నువ్వు ఇంటికి చెప్తారు తప్పే ఉంది చెప్పచ్చు కదా బుద్ధిందా ఎన్నాళ్ళైందరా మనం అందరం ఇలా ఉండి నా పెళ్లికి మన ఫ్రెండ్స్ అందరు రావడం ఇలా హ్యాపీగా సాయి గారు ఒకసారి ఇలా వస్తారా ఓకే ఓకే అరే ఒకసారి రంరా అరే ఒకసారి రంరా మీరు ఎలా రా నేను ఫోన్ చేసుకుని వస్తా సరే ఓ హలో అండి టూ డేస్ లో ఎంగేజ్మెంట్ కదా ఒకసారి సెటప్ అంతా చెక్ చేసుకుంటే బెటర్ ఆ మరి పెళ్లి కూతురు రిహార్సలే కదా పర్లేదు నేను చేస్తుంది నేను డ్రెస్ వేసుకుని గాల్లోకి నా బతుకు యూట్యూబ్ లో మోస్ట్ వాచ్ వీడియో అవుద్ది మీరు మీరైతేనే బాగుంటుంది పదండి ఓకే సాయి గారు కమ్

ధైర్యంగా ఉండండి విల్ రాక్స్ ఎస్ బాబాయ్ ఓకే ఆల్ బెస్ట్ ఏ పాండు స్టార్ట్ సూపర్ సూపర్ సూపర్

ఏమైందండి మీకు నైట్ అన్నా ముద్దే తుడుచుకుంటే పోతుంది ఎంగేజ్మెంట్ రింగ్ అంటే సగం పెళ్లి అయిపోయినట్టే కనుక రాత్రంటారా మందు తాగారు మత్తులో ఏదో జరిగింది ఓకే మరి ఇప్పుడేంటండి క్లియర్ గానే ఉన్నారుగా వాళ్ళ అవుతుందో లేదో నాకు తెలియదు గాని ఈ పది రోజుల్లో మీ పెళ్ళ అవడం మాత్రం ఖాయం